మెంబర్ నుండి మొదలు పెడితే సర్పంచ్ వరకు ఓటు అడిగే హక్కు మనకే ఉంది. ప్రతి ఇంటికి సంక్షేమ ఫలితాలు అందినాయి, ప్రతి ఊరికి సంక్షేమ కార్యక్రమాలు చేరినాయి, అభివృద్ధి కార్యక్రమాలు చేరినాయి. కాబట్టి ఈరోజు ఒక్క ఇంటిని తీసుకుంటే ఆ ఇంటికి మనం మంచినీళ్ళు ఇచ్చినాం, అదేవిధంగా ఆ ఇంట్లో పెన్షన్లు ఇచ్చినాం, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినాం, ముసలోళ్ళకు పెన్షన్ ఇచ్చినాం, తర్వాత కుల వృత్తులకు సంబంధించిన ముదిరాజులు అయితే వాళ్ళకి చేప పిల్లలు ఇచ్చినాం, గొర్రె పిల్లలు యాదవులకు ఇచ్చినాం, మంగళలకు సాకులకు బీసీ బంధు కింద 1,00,000 రూపాయలు ఇచ్చినాం, 250 యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇచ్చే కార్యక్రమం చేసినాం. ఈరోజు ఒకటి ప్రెస్ మిత్రులకు తెలియజేయనది, ఈరోజు ప్రత్యేకంగా nellutla శుద్ధి చేసిన నీరు సమృద్ధిగా ఇస్తున్న గ్రామం nellutla జాతీయ స్థాయిలో అవార్డు పొందడం జరిగింది. అంతేకాకుండా 10 ఉత్తమ గ్రామాలు తెలంగాణలోనే వచ్చినా కూడా గులాబీ జెండా ఎగిరేయడం ఖాయం. తప్పకుండా గ్రామ ప్రజలు లేదా గ్రామంలో ఉన్న ఓటర్లను ఓటు అడిగే హక్కు బీఆర్ఎస్ నేతలకే ఉంది. ధైర్యంగా ప్రతి ఇంటికి వెళ్ళి ఏ ఇంటికి తట్టినా కూడా మనం చేసిన పనులు కనబడతాయి. కాబట్టి ఆ దిశగా మనం చేసిన పనులు మనం చెప్పుకోవాలి. కాంగ్రెస్ చేస్తానని చెప్పి మోసగించిన పనులు కూడా చెప్పాలని చెప్పేసి తెలియజేసుకుంటూ.